ఫ్రెండ్స్, మనం చికెన్ గ్రేవీ ఈరోజు చేసుకుందాం. ముందు ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం బాగా వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒకవైపు మనం చికెన్ని ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఓకే, ఇది బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఓకే, ఇది కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. ముందుగా ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఒకవైపు చికెన్ని ఆయించి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ పేస్ట్ బాగా వేయింది కనుక ఇప్పుడు టమాటో ముక్కలు చిన్న ముక్కలు చేసుకొని వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇలా ఫ్రై చేయాలి. ఇందులో మనం కావలసినంత సాల్ట్, టేస్ట్కి కొంచెం షుగర్ పౌడర్ are బెల్లం, మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కూడా వేసుకొని కాసేపు అలాగా ఫ్రై చేయాలి. మనకి ఆయిల్ పైకి తేలింది కనుక ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుంటాం. ఆ తర్వాత మసాలా పొడి వేసుకుంటాం. ఇప్పుడు మనం ఆయించి పెట్టుకున్న ఆయిల్ సాల్ట్ వేసి ఆయించి పెట్టుకున్న చికెన్ని వేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇది ఇలా ఫ్రై అయ్యాక మనం ఇప్పుడు కారం కూడా వేసేసుకోవచ్చు. ఆల్రెడీ చికెన్ మనకి ఫ్రై అయ్యి ఉంది. ఇప్పుడు మనం ఇందులో కారపొడి వేసుకుంటాం, red chilli powder. Okay, next ఇలా ఫ్రై చేసి లైట్గా ఒక్క టూ త్రీ సెకండ్స్ మనం ఫ్రై చేసిన తర్వాత వాటర్ పోసు పోసుకోవాలి. మనకి ఫ్రై అయింది. ఇప్పుడు వాటర్ పోర్ చేసుకుందాం. మరి ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం దగ్గరకు అవ్వాలి బాగా. ఇందులో చికెన్ బాగా బాయిల్ అవ్వాలి. ఓకే, ఇప్పుడు ఒక ఇందులో మనం ఘీ వేసుకుంటే కొంచెం ఫ్రైకి ఇంకా బాగుంటుందండి ఘీ. నెక్స్ట్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మిరియాల పొడి, బ్లాక్ పెప్పర్, అది కూడా వేసి ఈ చికెన్ బాగా మనం ఉడికించాలి. మిరియాల పొడి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అటువంటప్పుడు కొంచెం కారం మీరు తగ్గించుకోండి మీ స్పైసీకి తగ్గట్టుగా. సిమ్ పెట్టుకుందాం. సిమ్లో పెట్టి మనం అలాగా ఉడికిద్దాం చికెన్. ఓకే, మనకి ఇంకా చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. మనం వేరే ప్లేట్లోకి మనం డిష్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన చికెన్ కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. ఇది రొట్టెలకైనా అన్నంకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.